నాటకం మమ్మల్ని ఆడించడానికి.
మీ సమస్యలు పరిష్కరిస్తాం. ఉద్యోగుల జేఏసీకి భట్టి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి హామీ. ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని, ఎలాంటి ఆందోళన చెందనక్కర్లేదని ఉద్యోగుల జేఏసీకి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హామీ ఇచ్చారు. కేబినెట్లో తీసుకున్న పలు నిర్ణయాలకు సంబంధించి సమస్యల పరిష్కారంపై త్వరలో జీవోలు ఇస్తామని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డితో ఉద్యోగుల జేఏసీ మీటింగ్ ఏర్పాటు చేస్తామని చెప్పారు. మంగళవారం సెక్రటేరియట్లో డిప్యూటీ సీఎం, మంత్రులను ఉద్యోగుల జేఏసీ చైర్మన్ మారం జగదీశ్వర్ తదితరులు కలవడం జరిగింది. ఉద్యోగుల సమస్యలపై కేబినెట్ సబ్ కమిటీ మీటింగ్ నిర్వహించడం, ముగ్గురు ఉన్నతాధికారుల కమిటీ ఏర్పాటుపై చర్చలు, 2 డిఏలు ఇస్తామని కేబినెట్ నిర్ణయం తీసుకోవడంపై డిప్యూటీ సీఎం, మంత్రులకు ఉద్యోగుల జేఏసీ నేతలు కృతజ్ఞతలు తెలిపి సన్మానించారు.
భజన, ప్రతిదానికి భజన. మీరు గొప్పోళ్ళు గొప్పోళ్ళు గొప్పోళ్ళు. ఏం గొప్ప? దేనికి గొప్ప?